ఎన్ని వందలు ఉందా కోడ? దీని జతది అమ్మినారా? ఏ రేటు చెప్పినారు మరి? 90 లాస్ట్.
అలాగన్నా వాళ్ళు బేరం అడుక్కో.
ఎటు పక్క పోతుంది? కుడి పక్క, ఎడం పక్క, ఎడం పక్క, సే పక్క. లాస్ట్ ఆడికి వెళ్ళానా? ఏ ఊరు?
బ్యాప్లీ.
పేపలి. పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర్లు. వ్యాపారమా?
వ్యాపారమన్నా.
చెప్పు, సెల్ నెంబర్ చెప్పు, ఎవరైనా ఎనికిపోతే అడుగుతారు కోడని.
99.
99.
59.
59.
00.
00.
73.
73.
70.
70. ప్యాపిలి వెంకటేశ్ అన్న కోడిదూడ పట్టుకొచ్చినాడు. ఓన్లీ కోడలేనన్నా? అన్నీ ఉంటాయా? మంచి కోడ, బాగా తిట్టంగా ఉంది కోడ కూడా. ఎవరైనా కానీ టైం పాస్ కాల్ చేయకుండా అన్నని కోడలు కావాలంటే కోడలు, దేశపతులు కావాలంటే దేశపతులు అడగండి.